హాయ్ అండి. ఎలా ఉన్నారు? మేమైతే యూఎస్ఏ నుంచి హోమ్ కంట్రీకి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాం. నాలాగే చాలామంది ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రీసెంట్‌గా డేటా చూసుకుంటే చాలామంది చాలా ప్లేసెస్ నుంచి హోమ్ కంట్రీస్‌కి వెళ్ళిపోయి ఉన్నారు. చాలామంది ఇమిగ్రెంట్స్ ఇండియానే కాదు, వేరే వేరే కంట్రీస్ కూడా వెళ్ళిపోయి ఉన్నారు. ఆహ్, నేనేం చెప్దాం అనుకుంటున్నా అంటే ప్రెజెంట్ సినారియో ఏంటి? అసలు ఇక్కడ ఎందుకు చాలామంది ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఉండడానికి? ఎందుకు హోమ్ కంట్రీస్‌కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? అని చెప్పి నా అనుభవాలు అసలు రీసెంట్‌గా గ్యాదర్ చేసిన డేటా ప్రకారం అయితే ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. పాయింట్‌కెళ్ళిపోదాం. గతంలో లేనట్టుగా ఎప్పుడు అంటే ఎప్పుడు ఇలా జరగలేదనమాట. ఈ ఇయర్‌లో చాలా మంది అంటే ఇక్కడ యూఎస్ఏలో ఉంటే బావుండు కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏంది హోమ్ కంట్రీస్‌కెళ్ళిపోతే బావుండు. మనం ఇక్కడ సెటిల్ అవుదాం అనుకునే వస్తాం కొంతమంది. అంటే కొన్ని ఇయర్స్ ఆహ్, ఉండేసి కొంత మనీ సేవ్ చేసుకొని మళ్ళీ బ్యాక్ టు హోమ్ కంట్రీకెళ్ళిపోయి అక్కడ కూల్‌గా ఏదో జాబ్ సంపాదించేసుకొని ఉండిపోదాం అనుకునేవాళ్ళు కొంతమంది. కొంతమంది ఇక్కడ సెటిల్ అవుదాం అనుకుని వస్తారనమాట. ఇప్పుడు చాలా మందిని చూసిన సినారియో ఏంటంటే ఫస్ట్ సినారియో కొన్ని రోజులు ఉండి సేవింగ్ చేసుకొని రిటర్న్ ఎళ్ళిపోదాం అన్న థాట్‌లోనే ఉన్నారు. ఎందుకు అంటే ప్రీవియస్ చూసుకుంటే చూడండి H one B scenario, H one B అంటే ఒక వాల్యూ ఉండేది. అమెరికా, అమెరికానా అట్లా ఫీల్ ఉండేది. ఇప్పుడు అమెరికా ఓహ్! అమెరికానా అంటే సో, ఆ థాట్‌లోకొచ్చేసింది. పైగా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువైపోయిందండి. అంటే ఎలా అంటే ఇప్పుడున్న హెల్త్ కేర్ సిస్టమ్ బాగా కాస్ట్‌లీ అయిపోయింది. ఎక్స్‌పెన్సెస్ ఎక్కువైపోయాయి. హెచ్ వన్ బి వాళ్ళు వచ్చినోళ్ళు వచ్చినట్టు ఉండిపోయారు. అంటే కొంతమంది మాత్రమే రిటర్న్ అయిపోయారు. కొంతమంది మాత్రం ఉండిపోయారు. ప్రెజెంట్ సిట్యుయేషన్స్ బాలేవన్నమాట. సరే ఇండియాలో ఏమన్నా కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉందంటే ఇండియాలో కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువేం లేదు. కాకపోతే మనం ఏదైనా ఒక బడ్జెట్ అనుకుంటాం కదా! ఆ బడ్జెట్ అక్కడ వర్కౌట్ అవుతుందన్నమాట. మనం ఏదైనా అనుకుంటే కంపల్సరీ అక్కడ మేనేజబుల్ అవుతది. మనకి యూఎస్‌లో ఏంటంటే ఈ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువైపోయింది. ఖర్చులు ఎక్కువైపోయాయి. ఇంతకు ముందు కంటే ఇప్పుడు హౌస్ రెంట్స్ కానీ, హెల్త్ కేర్ సిస్టమ్ గానీ, గ్రాసరీస్ కానీ అన్నీ, అన్నీ పెరిగిపోయాయి. జాబు, జాబ్ సాలరీ మాత్రం అలాగే ఉండిపోయింది. సో, ఆహ్, మనకి ఏంటి సాలరీ ఇంక్రిమెంట్ లేదు. ఆపర్చునిటీస్ తక్కువైపోయాయి. బయట సినారియోస్ బాలేవు. ఏ టైంలో ఏమవుతుందో టెన్షను. అంటే ఏ అప్డేట్ వస్తే ఎలా ఉందో, ఒక్కోసారి జాబ్ పోతుందన్న భయము. అంటే ఇయన్నీ మైండ్‌లో పెట్టుకొని ఇదంతా ఎందుకు మన కంట్రీకెళ్ళిపోదామన్న హోప్‌లో నేనున్నాను. సో, చాలామంది వీసా హోల్డర్స్ కూడా అలాగే ఆలోచించుకొని ఉంటారు కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మీరు ఇండియాతో పోలిస్తే ఇక్కడ సేవింగ్ అనేది చేయొచ్చు. అది ఫ్యాక్ట్ నేనైతే చెప్తున్నాను. ఇప్పుడు ఇండియాలో వర్క్ గాని, ఇక్కడ వర్క్ గాని కంపేర్ చేసుకుంటే ఇండియాలో వర్క్ ఎక్కువే ఉంటుంది. ఇక్కడ చాలామంది మన వాళ్ళు వర్క్ ఎక్కువే చేస్తారు. తక్కువ చేస్తారని కాదు. కాకపోతే ఒక్క జాబ్‌తో ఒక ఫ్యామిలీని రన్ చేస్తూ కొంచెం సేవింగ్ చేయాలి అంటే గనక అది ఇప్పుడున్న టైము టఫ్ అనమాట. చేయలేరనమాట. అలా మనము ఎలా ఆలోచిస్తామంటే ఇండియాలో కొంచెం బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చారనుకో ఇక్కడ కొన్ని రోజులు జాబ్ చేసి సేవింగ్ చేసుకొని మళ్ళీ ఇండియాకి రిటర్న్ వెళ్ళిపోతే వాళ్ళు మిడిల్ క్లాస్ హ్యాపీగా ఫ్యామిలీని లీడ్ చేయొచ్చు. అదే ఇండియాలో ఆహ్, నార్మల్‌గా మిడిల్ క్లాస్ అయ్యుండి ఇక్కడికొచ్చి కొన్ని రోజులు స అంటే కొన్ని ఇయర్స్ జాబ్ చేసుకొని సేవింగ్ చేసుకుంటే అక్కడికెళ్ళి అబోవ్ మిడిల్ క్లాస్‌గా బతకొచ్చనమాట. మనం అలా కంటిన్యూగా ఇక్కడ ఉండిపోవాలి అనుకుంటే ఏదైనా చేయొచ్చండి. లేదు ఇండియాకి రిటర్న్ వెళ్ళిపోవాలనుకుంటే సర్టెన్ టైం వరకు ఇక్కడ ఉండి కొంచెం అమౌంట్ అయితే సేవ్ చేసుకొని కరెక్ట్ టైంలో ఇండియాకి రావాలి. లేదు అనుకుంటే మనం ఇన్ని రోజులు ఇక్కడికొచ్చి చేసినా కూడా అది నాకెందుకో వాల్యూ అనిపిస్తలేదు అనిపిస్తుంది. ఇండియాలో రిచ్ అయ్యుండి ప్రాపర్‌గా జాబ్ చేసుకుంటూ ఇక్కడ ఫ్యామిలీని లీడ్ చేస్తూ ఉంటే ఏ ప్రాబ్లం లేదండి. ఇండియాలో నార్మల్‌గా ఉండి జాబ్ మీద మనం ఇక్కడికి వచ్చి ఫ్యామిలీని కూడా తీసుకొచ్చి ఆ టైంలో అంటే మన జాబ్ మీద హౌస్ రెంట్స్, ఎక్స్పెన్సెస్, గ్రాసరీస్, ఏదైతే ఇన్సూరెన్సెస్ అవన్నీ రన్ అవుతున్నాయి అని చెప్పి ఏదైతే ఉంటుందో ఆ టైంలో జాబ్ పోతే వాళ్ళ పొజిషన్ ఎలా ఉంటుందంటే ఇంకా జాబ్ పోయిన వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఉండే సినారియోని బట్టి తెలుస్తుంది అనమాట. మనం చూసే వాళ్ళకి జాబ్ పోయింది మాత్రమే తెలుస్తుంది. ఆ క్రిటికల్ ఆ డేస్ ఎలా ఉంటాయి అంటే వాళ్ళకి ఇంక చెప్పలేరు అనమాట. సో అలాంటి సినారియో రాకముందే ఎందుకు ప్రాపర్గా కొన్ని రోజులు ప్లాన్ చేసుకొని కొన్ని రోజులు ఉండేసి వెళ్ళిపోదాము అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. మేబీ అదొక రీజన్ కావచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇండియా దాటి వచ్చినప్పుడే దాని వాల్యూ తెలుస్తుంది అనమాట. పండగలు అంటే ఏదైనా సంప్రదాయాలు అలా చూడండి, చాలామంది పిల్లల్ని అలా చూస్తుంటాం కదా, లైక్ చదువు విషయంలో కానీ సంప్రదాయాల విషయంలో కానీ ఆ పద్ధతులు అవన్నీ కూడా నాకు అక్కడే బాగా నచ్చుతాయి అనమాట. చాలామంది కూడా అలాగే అంటారు. మేబీ అదే అదేంటంటే మేబీ మనం అక్కడ బార్న్ అండ్ బాటప్ కాబట్టి మేబీ అవి నచ్చుతుంటాయి. కొంతమంది ఏంటంటే ఈజీగా మూవ్ అవుతూ ఉంటారు, కొంతమంది మూవ్ అవ్వలేరు అనమాట. అలా అవ్వలేని వాళ్ళు టూ త్రీ ఇయర్స్ ఉండి మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయిపోతారు అనమాట. నాకేందో వన్ ఇయర్కి చుక్కలు కనిపిస్తున్నాయి. కొంతమంది ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉన్నారు, వాళ్ళైతే ధన్యవాదాలు అసలుకి. అంటే రియల్ ఫ్యాక్ట్ చెప్తున్నాను. ఇక్కడికి వచ్చాక ఈ సిస్టమ్స్ ఇవన్నీ చూసిన తర్వాత అమ్మా అది చాలా బెటర్ అని ఆ ఒక ఫీల్డ్లోకి రా వచ్చేసామన్నమాట. చాలా మంది చూడండి పిల్లలు ఇండియాలో చదివిస్తుంటారు. అంటే లైక్ పద్ధతులు నచ్చుకో, సంప్రదాయాలు నచ్చుకో, చదువులు నచ్చుకో అవన్నీ పక్కన పెట్టినా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తుని మైండ్లో పెట్టుకుని కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేయాలని చెప్పేసి పిల్లలు అక్కడ ఉంటారు, పేరెంట్స్ ఇక్కడ జాబ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ చూసుకుంటే ఇంకా ముందు ముందు ఏమొస్తాయో అని మెంటల్ ప్రెషర్ తీసుకోవడం ఇష్టం లేక సరే సేవింగ్ చేసుకున్నాం కదా ప్రాపర్గా ఇండియాకి వెళ్ళి ఒక ప్రాపర్గా జాబ్ చూసుకొని సెటిల్ అయిపోదాం అనుకునే వాళ్ళు మేబీ ఆ ధోరణిలో కూడా కొంతమంది ఉంటారంట. చాలా మంది చూడండి ఇండియాలో జాబులు లేవా అని అంటారు. ఇండియాలో జాబులు ఉన్నాయి, కాకపోతే మనకు ఒక అవకాశం వచ్చింది. ఇంతమందిలో మనకు అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. కొన్ని ఇయర్స్ వరకు ప్రాపర్ ప్లాన్ చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే సరే. ఏంటంటే మేబీ అలా చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది చూడండి యూఎస్కి రావాలని చెప్పి ఎంతమంది ట్రై చేస్తుంటారు, ఎవరికి రాదనమాట. అలాంటిది ఒక మనకు అవకాశం వచ్చినప్పుడు అది దాన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకుని కొంచెం అమౌంట్ అయితే సేవ్ చేసుకోవాలని. మీరు నమ్ముతారో లేదో నేను ఒక ఫ్యాక్ట్ చెప్తాను. ఇండియాలో శాలరీ వచ్చినా కూడా అమెరికాలో కొన్ని సంవత్సరాలు చేసాము అంటే కనుక ప్రాపర్ సేవింగ్ అనేది ఉంటుందండి. ఒక బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఉంటుంది. దాన్ని మనం ప్రాపర్గా మళ్ళీ ఇండియాలోకి వెళ్ళి సెటిల్ అవ్వడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆపర్చునిటీ వస్తే కంపల్సరీ దాన్ని యూజ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మెయిన్ రీజన్స్ చూస్తున్నాం కదా, అసలు ఏంటి మెయిన్ రీజన్స్ అంటే రీజన్స్ ఒకటి చెప్పుకోవచ్చు. హెచ్ వన్ బి ప్రాపర్గా ఇన్స్టేబుల్ లేకపోవడం అనమాట. అంటే ఇప్పుడు ఇవాళ ఈ అప్డేట్ ఉంది, రేపు ఈ అప్డేట్ ఉంది, ఇంక ఫ్యూచర్లో ఇంకేం అప్డేట్ వస్తుందో అలా అనుకుని చాలా మంది ఫ్యామిలీస్ ఏంటంటే ముందు ముందు ఇంకేం వస్తాయో అని చెప్పేసి ప్రాపర్గా లేనప్పుడు కొంచెం రిస్క్ ఎక్కువ తీసుకోకుండా ఉన్న టైంని ప్రాపర్గా యూజ్ చేసుకొని ఇంతవరకు చేసుకున్నాం కదా ఇంకా వెళ్ళి సెటిల్ అవుదాం అనుకునే వాళ్ళు చాలా మంది నా నేనైతే చూసాను అనమాట. Not only H one B employees అండి, స్టూడెంట్స్ కూడా. స్టూడెంట్స్ ఏంటంటే ఇంతకుముందు కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా మంది వస్తున్నారనమాట. ఈ ఇయర్ రారులేండి, ఇప్పుడు చాలా మంది వచ్చేస్తున్నారు. కొంతమంది చదువు అయిపోగానే కొన్ని రోజులు ట్రై చేసి జాబ్ రాకపోతే రిటర్న్ వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఎక్కువ వెళ్ళిపోయే వాళ్ళకంటే ఇక్కడ ఉండిపోయే వాళ్ళు ఎక్కువ అనమాట. వాళ్ళేంది చదువుకుంటారు. జాబ్ వచ్చేదాకా కొంచెం ట్రై చేస్తారనమాట. ఎలా అంటే చాలా మంది చదువుకున్న అందరికీ జాబ్ రావాలని లేదు కదా! ఆ జాబ్ వచ్చే వరకు వాళ్ళ స్ట్రగుల్స్ వాళ్ళకే తెలుసనమాట. ఎందుకంటే చాలా కష్టం అండి అది. ఆహ్, చాలా మంది సఫర్ అవుతున్నారు కూడా. కొంతమంది ఏంటంటే రిటర్న్ బ్యాక్ టు కంట్రీకి వెళ్ళ వెళ్ళలేక, ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేక చూస్తున్నాం కదా! చాలా అప్డేట్స్, ఈ రూల్స్ అన్నీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. Not only employees అని కాదు, స్టూడెంట్స్ కూడా చాలా సఫర్ అవుతున్నారనమాట. ఇంకోటేంటంటే మెయిను మనకిప్పుడు అసలు ఇదంతా ఎక్కడ స్టార్ట్ అయిందంటే బేసిక్‌గా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆహ్, పట్టు I mean like search చేసి పట్టుకొని డిపోర్ట్ చేసి వాళ్ళ కంట్రీకి పంపిస్తున్నారని చెప్పి. చాలా మంది చూడండి లీ లీవ్ అయిపోయే రీజన్స్‌లో ఆహ్, మేబీ ఆహ్, నాకు పర్సెంటేజ్ తెలీదు గానీ వాళ్ళకై వాళ్ళు కొంతమంది ఇప్పుడు అప్పుడప్పుడు వచ్చుంటారు కదా! వాళ్ళేంటి టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండేవాళ్ళు ప్రాపర్ సేవింగ్ అనేది ఉంటదనమాట. వాళ్ళేంటంటే మేబీ కొంతమంది ప్రాపర్ రీజన్‌తో వెళ్ళిపోయుంటారు. కొంతమంది ఆహ్, ఇదంతా చూసి అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వాళ్ళని పట్టుకొని ఆహ్, సంకెళ్ళేసుకొని ఇదంతా ఎందుకు, హ్మ్, ప్రాపర్‌గా మనమే ఒక ముందరే వెళ్ళిపోతే బావుంటది కదా! అని చెప్పేసి కొంతమంది వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారనమాట. Not only India, different different countries నుంచి మీరు చూసుంటారు చాలా రీజన్స్‌గా. యూఎస్ఏ ఒక్కటే అనేసి. యూఎస్ఏ ఒక్కటే కాదండి. యూకే, లండన్, ఆస్ట్రేలియా చాలా కంట్రీస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూడండి ఈ టైంలో చాలా మంది ఇండియాకెళ్ళిపోయి కొన్ని రోజులు స్టేబుల్ అయిపోయి రెండు, మూడు ఇయర్స్ ఉండి మళ్ళీ ఆపర్చునిటీ రాగానే మళ్ళీ వేరే కంట్రీకెళ్ళిపోతారు. అంటే ప్రాపర్‌గా ఒక ప్లాన్ చేసుకొని ఉండడం అనమాట. ఏంటంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ నచ్చినట్టు మాట్లాడలేమనమాట. అండ్ గన్ కల్చర్ ఉంటది. అండ్ నచ్చినట్టు బతకలేము. ప్రతి టైము ఎంజాయ్ చేస్తాం కానీ భయపడతామనమాట. ఎప్పుడు ఎక్కడ ఎలా ఏముంటదా అని చెప్పేసి. సో, ఎలా కొంతవరకు ఓకే. ఈ ఎంజాయ్‌మెంట్ అనేది. లైఫ్ టైమ్ అంటే కష్టం కదా! సో, అలా అదొక రీజన్ వచ్చేసి. మెయిన్ అదైతే అదొక రీజన్. అండ్ ఇంకొకటేంటంటే చాలామంది చూడండి ఇప్పుడు వాళ్ళు పిల్లలు కానీ, వాళ్ళ లైఫ్ కానీ ఇక్కడ బావుంటది. ఎట్లైనా కష్టపడైనా ఇక్కడ లైఫ్ లీడ్ చేయాలి. ఒక బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, ఒక సేవింగ్స్ అనేది ఆహ్, కంటిన్యూ చేయాలి అంటే గనక అలాంటి వాళ్ళు మైండ్‌లో ఫిక్స్ అయిపోయి ఉంటారు కాబట్టి ఉంటారనమాట. ప్రాపర్‌గా సెవెన్ ఇయర్సో, టెన్ ఇయర్సో, ట్వెల్వ్ ఇయర్సో ఉండి ఇంకా ఫ్యూచర్‌లో ఇంకేం అప్డేట్ వస్తదో, ఏ సిట్యుయేషన్ ఎలా ఉంటదో, ఎందుకులే రిస్క్ అనుకునే వాళ్ళు మాత్రం ఆహ్, వెళ్ళిపోవడానికి ఎక్కువ మక్కువ చూపుతున్నారని చెప్పేసి మేబీ అదొక రీజన్ కూడా కావచ్చనేసి. అండ్ గ్రీన్ కార్డ్ కూడా రీసెంట్‌గా చూస్తున్నారు కదా! ఈ గ్రీన్ కార్డ్ వెరిఫికేషన్ అంతా కూడా జరుగుతుంది. అప్పట్లో అంత వచ్చినంతగా ఈజీగా ఇప్పుడు గ్రీన్ కార్డ్ రావట్లేదు. హండ్రెడ్ ఇయర్స్ అంటున్నారు కానీ హండ్రెడ్ ఇయర్స్ పక్కన పెట్టండి. ఫిఫ్టీన్, ట్వంటీ ఇయర్స్ అయితే మాక్సిమం టైం పడుతుందనమాట. సో, ఆ టైంలో కూడా ఇంకేదైనా ఆహ్, అప్డేట్స్ వచ్చి ఇంకా అది వస్తదా? రాదా? అనేసి ఇదొక రీజన్ కూడా కావచ్చనేసి. సో, ఇలా మల్టిపుల్ రీజన్స్ వల్ల వాళ్ళ హోమ్ కంట్రీస్‌కి వెళ్ళిపోవడానికి రీజన్ చూపిస్తున్నారని చెప్పేసి ఆహ్, అనుకుంటున్నారు. అందులో నా ఒపీనియన్స్ కూడా మీకు చెప్పాను. మేబీ నా ఒపీనియన్ కూడా ఆల్మోస్ట్ సేమ్ అనమాట. నాకు కూడా పర్టిక్యులర్ టైం ఉండేసి వచ్చేయాలని ఉంది. ఆ టైం అనేది మేబీ ఈ ఇయర్ కావచ్చు, నెక్స్ట్ ఇయర్ కావచ్చు. రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you watching. See you in the next video.